నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. బంగ్లాదేశ్లో ఇప్పుడిప్పుడే కాస్త శాంతియుత వాతావరణం కనిపిస్తుంది అనుకుంటున్న తరుణంలో మళ్లీ అల్లర్లు చెలరేగాయి. ఆదివారం రాత్రి విద్యార్థి సంఘాలకు అన్సార్ గ్రూప్కు మధ్య అల్లర్లు చెలరేగి కనీసం 50 మంది గాయపడినట్లుగా తెలుస్తోంది. ఇందులో కొంతమందికి తీవ్ర గాయాలైనట్లు సమాచారం. షేక్ హసీనా ప్రభుత్వం దిగిపోయి కనీసం 3 వారాలు కూడా అవ్వకముందే ఈ తరహా అల్లర్లు చెలరేగటం పట్ల మళ్లీ భయాందోళనలు మొదలయ్యాయి. అసలింతకీ బంగ్లాదేశ్లో ఏం జరుగుతోంది? రిజర్వేషన్స్ తగ్గించాలి అన్న విద్యార్థి సంఘాలు సుప్రీంకోర్టు జోక్యంతో రిజర్వేషన్ను కేవలం 7% తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. అప్పుడు బంగ్లాదేశ్ ప్రశాంతంగా మారుతుంది అని అనుకున్నారు అందరు, కానీ జరగలేదే. ఆ తర్వాత షేక్ హసీనా ప్రభుత్వం మాకొద్దు, అసలు షేక్ హసీనానే వద్దు అని అన్నాయి విద్యార్థి సంఘాలు. తీవ్రమైన హింస చెలరేగింది. వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. షేక్ హసీనా బంగ్లాదేశ్ వదిలి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం ఆమె ఇండియాలోనే తలదాచుకుంటుంది. షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయింది, తాత్కాలిక ప్రభుత్వం రానే వచ్చింది. అప్పుడైనా బంగ్లాదేశ్లో ప్రశాంతత వస్తుంది అనుకున్నారు, కానీ అది కూడా జరగట్లేదు. ఆదివారం రాత్రి 9 గంటల ప్రాంతంలో ఢాకా యూనివర్సిటీలోని హాల్స్ నుండి విద్యార్థులు భారీ సంఖ్యలో TSC అంటే టీచర్ స్టూడెంట్స్ సెంటర్లోని రాజు మెమోరియల్ స్కల్ప్చర్ వద్దకు చేరుకున్నారు. ఈ స్టూడెంట్స్కి వచ్చిన సమాచారం ఏంటంటే అన్సర్ మెంబర్స్ కొంతమంది కీలక విద్యార్థి సంఘ నేతలను అదుపులోకి తీసుకున్నారు అని తెలిసింది. Students against discrimination coordinator and తాత్కాలిక ప్రభుత్వానికి adviser Nahid Islam, coordinator Sarjis Alam and అలాగే హన్సత్ అబ్దుల్లా వీళ్ళని అరెస్ట్ చేయటం లేదంటే గృహ నిర్బంధం చేయటం చేశారని ఆరోపిస్తూ విద్యార్థి సంఘ నేతలు భారీ స్థాయిలో నినాదాలు చేశారు. అన్సార్ సభ్యులను ఉద్దేశిస్తూ మీరు నియంతల ఏజెంట్లు అని నినాదాలు చేస్తూ సచివాలయాన్ని నిర్బంధించేందుకు ప్రయత్నం చేశారు. దీనికి వేల సంఖ్యలో స్టూడెంట్స్ ముందుకు రావటం ఇక్కడ చాలా చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే అసలు అల్లర్లు తగ్గిపోయాయి, ఇంకా శాంతియుతంగా ఉంటుంది అనుకున్న క్రమంలో మళ్ళీ స్టూడెంట్స్ ఇంతమంది రావటం, వేల సంఖ్యలో ఈ ప్రొటెస్ట్లో పార్టిసిపేట్ చేయటం, అందుకని ఇది విశేషం అని అంటున్నాను. ఇక ఈ నేపథ్యంలో హస్నత్ అబ్దుల్లా పెట్టిన ఒక ఫేస్బుక్ పోస్ట్ కూడా ప్రాధాన్యం సంతరించుకుంది. తాత్కాలిక ప్రభుత్వంలో ఈయన కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు. షేక్ హసీనాను గద్దె దింపటంలో హస్నత్ అబ్దుల్లా కీలక పాత్ర పోషించాడు. ఈ పోస్టులో అన్సార్ సభ్యుల డిమాండ్స్ నెరవేరినప్పటికీ సచివాలయాన్ని బ్లాక్ చేయటంపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇందులో ప్రధానంగా అన్సర్కు డైరెక్టర్ జనరల్గా పనిచేసిన మేజర్ జనరల్ AKM Aminul హక్ను నిందించాడు హస్నత్ అబ్దుల్లా. అదే పోస్టులో విద్యార్థులందరూ కూడా ఢాకా యూనివర్సిటీలోని రాజు మెమోరియల్ వద్ద భారీ సంఖ్యలో గుమిగూడాలని పిలుపునిచ్చాడు.
బంగ్లాదేశ్ అన్సర్ లేదా విలేజ్ డిఫెన్స్ ఫోర్స్ అని పిలుస్తారు ఈ గ్రూప్ని. వీళ్ళు మొత్తం 60 లక్షల మంది దాకా ఢాకాలో ఉన్నారు. వీరినే అన్సార్ బాహిని లేదా అన్సార్ వీడీపీ అని కూడా అంటారు. ఇది బంగ్లాదేశ్లో ఇంటర్న్ సెక్యూరిటీ చూసుకునే పారామిలిటరీ సహాయక దళం. అన్సార్ అనేది అరబిక్ పదం, దీనికి వాలంటీర్ సహాయకుడు అనే అర్థం కూడా వస్తుంది. దీన్ని డిసిప్లైన్ ఫోర్స్ అని కూడా అంటారు. ఇన్ని మాటలు ఎందుకు కానీ సింపుల్గా మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే బంగ్లాదేశ్లో లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉండేలా చూసుకుంటారు వీళ్ళు. పోలీస్ అండ్ మిలిటరీకి సహాయకులు లాంటి వాళ్ళనమాట. అయితే అన్సార్ గ్రూప్ గురించి ఇంకాస్త డీప్గా తెలుసుకోవాలంటే ఈ గ్రూప్ను 3 భాగాలుగా డివైడ్ చేస్తారు. The general Ansar, the battalion Ansar and the village defence party. ఇందులో జనరల్ అన్సార్కు ప్రభుత్వం జీతాలు చెల్లించదు. వీళ్ళు 70,000 మంది దాకా ఉంటారు. ఏదైనా ఆఫీస్ వాళ్ళని తీసుకుంటే సెక్యూరిటీ కోసం వాళ్ళు చెల్లించుకుంటారు, అది కూడా డైలీ బేసిస్లోనే ఉంటుంది. అయితే ప్రభుత్వం తరపు నుండి వీళ్ళకి రేషన్ అందుతుంది. ఇక బెటాలియన్ అన్సార్ సెకండ్ గ్రూప్, వీళ్ళు రెగ్యులర్ మెంబర్స్. ఇక మూడో గ్రూప్ అయిన విలేజ్ డిఫెన్స్ పార్టీ వాళ్ళు మెజారిటీ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏకంగా 5,70,000 మంది వరకు ఉంటారు. వీళ్ళని ఏమంటారంటే వాలంటీర్స్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళది వాలంటీర్స్ జాబ్స్. ఇక వీళ్ళ డిమాండ్స్ ఏంటి అని అంటే ఈ అన్సార్ గ్రూప్ ప్రభుత్వం మారాక, అంటే షేక్ హసీనా ప్రభుత్వం దిగిపోయాక కొన్ని డిమాండ్స్ చేసింది. అందులో మొదటిది 6 నెలల రెస్ట్ పీరియడ్ ఇవ్వద్దు అని. అన్సార్ గ్రూప్ రూల్స్ ప్రకారం ప్రతి 3 ఏళ్లకు ఒకసారి 6 నెలల పాటు ఈ అన్సార్ గ్రూప్ సభ్యులకు 6 నెలల రెస్ట్ పీరియడ్ ఇస్తారు. ఈ సమయంలో ఎలాంటి జీతాలు కానీ పని కానీ ఉండదు. ఈ రెస్ట్ పీరియడ్ మాకొద్దు అని అన్సార్ గ్రూప్ డిమాండ్ చేసింది. సచివాలయంను చుట్టుముట్టడానికి పలుమార్లు ప్రయత్నించింది. దీనిపై హోమ్ అడ్వైజరీ సానుకూలంగా స్పందించింది. రెస్ట్ పీరియడ్ను తీసేస్తామని చెప్పింది. దాంతోపాటు తమ జాబ్స్ని రెగ్యులరైజ్ చేయాలన్న డిమాండ్ కూడా చేస్తోంది ఈ గ్రూప్. తమ ఉద్యోగాలని ప్రభుత్వ పరిధిలోకి తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై ఒక కమిటీ వేసి చర్చిస్తామని, అప్పటి వరకు ఆగాలని ప్రభుత్వం చెబుతూ వస్తుంది. అయినా కానీ సచివాలయాన్ని ముట్టడించే ప్రయత్నం ఆపలేదు ఈ గ్రూప్. దీంతో ప్రభుత్వం ఇన్వాల్వ్ అయి అన్సార్ గ్రూప్లోని 19 సీనియర్ ఆఫీసర్స్ పొజిషన్స్ను మార్చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనమాట. ఇక ఈ పూర్తి ఆందోళనపై విద్యార్థులు అసంతృప్తిగా ఉన్నారు. అన్సార్ గ్రూప్ ఉద్యోగాలని ప్రభుత్వ పరిధిలోకి తెస్తే అది తమకు వ్యతిరేకం అవుతుందని వారు ఆందోళన చెందుతున్నారు. అందుకే అన్సార్ గ్రూప్ సభ్యుల ఆందోళన విరమించగానే స్టూడెంట్స్ ఆందోళన మొదలుపెట్టారు. ఢాకా యూనివర్సిటీ నుండి సచివాలయం దాకా మార్చ్ చేపట్టారు. సరిగ్గా 9:20 సమయం నుండి ఈ ఆందోళన హింసాత్మకంగా మారింది. అటు అన్సార్ సభ్యులు, ఇటు విద్యార్థులు ఒకరి మీద ఒకరు రాళ్లు రువ్వుకోవటం, దాడి చేసుకోవటం చేశారు. పోలీసులు, ఆర్మీ రంగంలోకి దిగి పరిస్థితిని అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేశారు. ఇందులో సుమారుగా 50 మంది దాకా గాయాల పాలయ్యారు. గాయపడిన వారిలో 2 వర్గాలకు చెందిన వారు ఉన్నారు. ప్రస్తుతానికి పరిస్థితి అదుపులో ఉన్నా కానీ ఏ క్షణాన ఏం జరుగుతుందా అన్న భయం అందరిలోనూ ఉంది. బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన యూనస్ ఈ విషయంపై స్పందించి సంయమనం పాటించాలని, అందరినీ పేషెన్స్తో ఉండమని కోరారు. శిఖరాలను ఒక్కరోజులో దాటలేమని, దేనికైనా టైం పడుతుందని చెప్పాడు.
ఎన్నో ఏళ్లుగా షేక్ హసీనా ప్రభుత్వం అన్ని వర్గాలను ఆందోళన చేయనీయకుండా అణిచిపెట్టి ఉంచింది. అటు అన్సార్ గ్రూప్ కానీ ఇటు విద్యార్థులను కానీ పెద్దగా పోరాటాలు చేయలేకపోయారు షేక్ హసీనా టైంలో. అలా మొత్తం పరిస్థితిని తన అదుపులోకి తీసుకుంది షేక్ హసీనా. అయితే రిజర్వేషన్ గురించి అన్నట్లు మొదలైన విద్యార్థి పోరాటాల్లో రాజకీయ శక్తులు ఎంటరై మొత్తం పరిస్థితిని చిన్నాభిన్నం చేసేశాయి. అది చివరికి షేక్ హసీనా గద్దె దిగి దేశం విడిచి వెళ్లాల్సిన పరిస్థితికి వచ్చింది. అయినా కూడా ఈ అల్లర్లు శాంతించలేదు, కొత్త రూపు సంతరించుకున్నాయి. మరోసారి దేశంలో అనిశ్చితి పరిస్థితులు పురుడు పోసుకుంటున్నాయి. అన్సార్ గ్రూప్కు విద్యార్థి సంఘాలకు మధ్య ఘర్షణ ముదిరి పాకాన పడుతుంది. ఈ నేపథ్యంలో ఈ పరిస్థితిని షేక్ హసీనా తనకు అడ్వాంటేజ్గా తీసుకోగలదా? ఆమె తలుచుకుంటే అది పెద్ద విషయం అవ్వదు కూడా. అందుకే అన్నేళ్లు ఎదురుగా ఎలాంటి శక్తి వచ్చినా కూడా ఆమె పీఠాన్ని కదిలించలేకపోయారు. మరోసారి షేక్ హసీనా చక్రం తిప్పి తన రాజకీయ చదరంగం ఆటను ఆడిందంటే ఆమె మరోసారి పగ్గాలు చేజిక్కించుకోవటం పెద్ద కష్టమేమీ కాదు. మరి ఆ పని షేక్ హసీనా చేస్తోందా? బంగ్లాదేశ్ ఇలాంటి అనిశ్చితి పరిస్థితి నుండి ఎప్పుడు బయటపడుతుంది?